ఇక్కడికి ఏం చెప్పినాము అప్పుడు?
షుగర్ ఎక్కువ ఉంది.
నేత్రాల హాస్పిటల్ నుంచి మేము గత 20 సంవత్సరాలుగా మదనపల్లి పట్టణం నందు ఉచిత కంటి చికిత్సా శిబిరం నిర్వహిస్తున్నాము. దీనికి సాయి మాతా సేవా ట్రస్టు కుప్పం మరియు మదనపల్లి వారి ఆధ్వర్యంలో, శ్రీమతి విజయమ్మ మరియు చిన్ని సారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి నెల నాలుగవ ఆదివారము ఉచితంగా కంటికి చూస్తున్నాము. ఈ అవకాశాన్ని కంటి లోపం ఉన్న వారందరూ వచ్చి మీ కంటిని పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి నెలలోనూ కనీసం అంటే ఓపీ 100 వరకు వస్తున్నారు. వీరిలో 40 నుంచి 50 మంది వరకు ఆపరేషన్ కొరకు ఎంపిక చేస్తున్నారు. వీరందరినీ చెన్నైలోని ప్రముఖ పెద్ద హాస్పిటల్ అయినటువంటి శంకర నేత్ర హాస్పిటల్ తీసుకువెళ్ళి ఆపరేషన్ చేసి తిరిగి ఒక్క రూపాయి వీళ్ళకి ఎవరికి సెలవు లేకుండా ఉచితంగా తోడు మళ్ళీ పిలుచుకొని వచ్చి మదనపల్లిలో వదలడం జరుగుతుంది. రానుపోను బస్సు సౌకర్యము, అదేవిధంగా బస్సు సౌకర్యం, భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. వీరికి వనిత ట్రస్ట్, వాసవి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాము. దీనికి అందరికీ సహకరించినటువంటి శ్రీమతి విజయమ్మ గారికి, సాయిమాత సేవా ట్రస్ట్ కుప్పం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నెంబర్ చెప్పు.
20 సంవత్సరాలుగా చెన్నై శంకర్ నేత్రాలయ హాస్పిటల్ నుంచి కంటికి సంబంధించిన సమస్యలు ఉన్న వారందరూ ఇక్కడికి వచ్చి ప్రతి నెల నాలుగో ఆదివారం క్యాంపు నిర్వహించబడును.
దీంట్లో ఉంటుంది సార్. గంగులమ్మ లాస్ట్లో రెండు ఒకటి ఉంటుంది.
అందరూ చూపించుకొని ఫ్రీ, ఎవరికి డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగా చూస్తున్నారు.
లాస్ట్ పక్కన, లాస్ట్ పక్కన రెండు ఒకటి ఉంటాయి.
అందరూ అందరికీ మంచిగా చూస్తున్నారు. అందువలన 20 సంవత్సరాలుగా ఈ క్యాంపును నిర్వహిస్తున్నాము.
ఏం పేరు?
గంగులమ్మ.
ఎటువంటి సమస్య లేకుండా, మాకు ఏ ఇబ్బంది లేకుండా హాస్పిటల్ వాళ్ళు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ మంచిగా ఆపరేషన్స్ చేసి పంపిస్తున్నారు. ఆపరేషన్ అయినాక కంటి అద్దాలు కూడా వాళ్ళే ఉచితంగా ఇస్తున్నారు.
నేను చేస్తాను సార్.
అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.